డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ ఆవరణలో కలెక్టర్ మను చౌదరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహానీయులు రూపొందించిన రాజ్యాంగం ద్వారా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశాన్ని గణతంత్ర దినోత్సవంగా ప్రకటించుకున్నామని తెలిపారు. ఎందరో త్యాగమూర్తులు దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహానీయులకు జోహార్లు అర్పిస్తున్నానన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రగతి పదంలో ముందుకు సాగుతుందన్నారు. ప్రజా పాలన ద్వారా జిల్లాలోని వివిధ శాఖలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, విద్యార్థులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు మరియు మీడియా ప్రతినిధులకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన మన భారతావని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మరియు అభివృద్ధి ఫలాలను అన్ని వర్గాలకు అందించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయులు రూపొందించిన రాజ్యాంగం ద్వారా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశాన్ని గణతంత్ర దేశంగా ప్రకటించుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దేశ స్వాతంత్ర్యం కోసం జీవితాలను పణంగా పెట్టిన ఎందరో త్యాగధనులకు జోహార్లు అర్పిస్తూ, వారి త్యాగాలను సమర్పించుకుంటూ, స్మరించుకుంటూ మన జిల్లా ప్రగతి పదంలో ముందుకు సాగుతుందని వినమ్రంగా తెలుపుకుంటున్నాను. సమగ్ర అభివృద్ధి మరియు సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన ద్వారా జిల్లాలోని వివిధ శాఖలకు అనేక కార్యక్రమాలు, పథకాలు అమలు చేస్తున్నాయి. వ్యవసాయ, ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల శాఖ. వ్యవసాయ అభివృద్ధికి, రైతుల సంక్షేమాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. రైతు భరోసా ద్వారా వ్యవసాయ యోగ్యమైన భూములకు సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సహాయాన్ని అర్హులైన రైతులందరికీ రెండు విడతల్లో అందజేయడం జరుగుతుంది.